హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దబ్బకాయ పచ్చడి అండి. ఈ విధంగా పెట్టారంటే దబ్బకాయ పచ్చడి బాలింతలైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా అస్సలు వేడి చేయకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా రైస్లోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది. నేను ఒక పెద్ద దబ్బకాయ తీసుకున్నానండి. చూసారు కదా, ఈ సైజు పెద్దదండి ఇది బాగా. దీన్ని పైనంతా కూడా పొట్టు ఫిలప్ చేసేయాలండి. అంటే చక్కగా ఒలుసుకోవడం కానీ, చాకుతో చక్కగా చెక్కేయడం కానీ చేసేయాలండి. నేనైతే చక్కగా చెక్కేసాను. చూసారు కదా, ఇలా చెక్కి దీన్నైతే నేను మామిడికాయ ముక్కలు, చిన్న మామిడికాయ ముక్కలు కోస్తాం కదండి పచ్చడికి, అలాగే చిన్ని చిన్ని ముక్కలుగా అయితే ఇలా కట్ చేసేసాను. ఈ రకంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ పెద్దగా అవసరం లేదు. అలానే చిన్నగా కూడా తరగనవసరం లేదు. కట్ చేసి ముక్కలు పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. స్టవ్ వెలిగించి ముక్కలను అయితే ఆ ప్యాన్లో అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, చక్కగా ముక్కలన్నీ కూడా ప్యాన్లో వేసేసాను. చక్కగా ముక్కల్ని సదిరేసి నేనైతే ఇక్కడ వంద గ్రాములు ఉప్పు తీసుకుంటున్నానండి. కళ్ళుప్పు, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కళ్ళుప్పు అయితే బాగుంటుందండి. చక్కగా నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చి చక్కగా మగ్గిపోతాయండి, ఆవిరైపోతాయి అన్నమాట. కావాలంటే ఉప్పు తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుపు ఎక్కువగా ఉంటుంది కదా దబ్బకాయలో, అందుకనే నేనైతే ఒక వంద గ్రాములు కల్లుప్పు వేసి అటు ఇటు బాగా ముక్కలకి ఉప్పు పట్టేలాగా కలిపేశానండి. చూసారు కదా, ఇలా కలిపేసి మంట ఐలో పెట్టుకుంటే చక్కగా అయితే ఉప్పంతా కరిగిపోయి మగ్గిపోతుందన్నమాట. ముక్కల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇలా బయటకు వచ్చేస్తాయండి. చక్కగా నీళ్ళన్నీ కూడా మరిగి చక్కగా మగ్గిపోవాలి. అంటే ఒక తేనె కలర్కి గ్రేవీ అయితే వచ్చేయాలి. అప్పుడే బాగా మగ్గినట్టు. ఐదు నిమిషాలకు ఒక్కసారి పైకి కిందికి కలుపుతూ ఇలా తేనె కలర్ వచ్చేంత వరకు, కారం మనం కలిపితే ఒక కంటెంటెన్సీకి వస్తుంది అనేంత వరకు కూడా మగ్గించాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టేస్తున్నానండి. ఇంకొక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు మెంతులు వేసి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసేయాలండి. ఫ్రై చేసిన మెంతుల్ని చల్లారబెట్టి ఇలా రోట్లో వేసి చక్కగా మెత్తగా అయితే దంచేయాలండి. ఇలా దంచడం వల్ల మెత్తగా అవుతాయి. ఇవి మిక్సీ జార్లో వేయడానికి సరిపోవు కదండి ఈ రెండు స్పూన్లును, అప్పుడు మెత్తగా అయితే అవదండి పిండి. అందుకనే ఇలా రోట్లో వేసుకుని మెత్తగా ఇలా సనికెల్లో వేసి చక్కగా దంచేసానండి. దంచిన పిండినైతే ఒక చిన్న బౌల్లోకి తీసేసి నేను రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. పొట్టుతోటి వేస్తేనే బాగుంటుందండి. రెండు వెల్లుల్లిపాయలు కూడా రేకల కింద తీసేసి చక్క కచ్చా పచ్చ అదే రోట్లో వేసి దంచేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కచ్చపచ్చ దంచుకుంటే సరిపోతుంది. దంచిన ఎల్లుల్లిపాయలను అయితే తీసేస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఒక బౌల్లోకి అయితే దంచిన ఎల్లుల్లి రేకులను అయితే తీసేసానండి. ఆల్రెడీ దబ్బకాయ పేస్ట్ అయితే చల్లారిపోయింది. చూసారు కదా, చక్కగా తేనె కలర్లో వచ్చిందండి. చాలా బాగుంది చూస్తుంటేను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక వంద గ్రాములు కారం తీసుకున్నానండి. నేను వంద గ్రాములు కారం అయితే వేస్తున్నాను. దబ్బకాయ ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. నేను నూరి పెట్టుకున్న మెంతిపిండి కూడా వేసేస్తున్నాను. గరిటి చక్కగా కడిగి తుడిచేయాలండి, చెమ్మ లేకుండా. అలా పొడి గరిటె తీసుకుని ఒక్కసారి పైకి కిందకి బాగా కారాన్ని మెంతిపిండిని, ఆల్రెడీ ఉప్పు అయితే మనం వేసేసాం కదా, కారాన్ని మెంతిపిండిని కూడా చక్కగా ఇలా రాస్తూ మొత్తం దబ్బకాయ పేస్ట్కి అయితే కారాన్ని చక్కగా పట్టించేయాలి. చూసారు కదా, ఇలా పట్టిస్తే బాగా పడుతుందన్నమాట. చక్కగా కారం అయితే కలిసిపోయింది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నేను ఒక రెండు వందల గ్రాములు వేరుశనగ ఆయిల్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా గిల్లైతే వేసాను. అటు ఇటు కలుపుతూ దంచి పెట్టుకున్న ఎల్లుల్లి కచ్చాపచ్చాగా దంచాం కదండి, వేసేసాను. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసి వెల్లుల్లి కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఏ పచ్చడికైనా సరే చిటికెడు ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పోపు అయితే ఏగిపోయిందండి. పోపు తీసుకొచ్చి నేనైతే పచ్చట్లో వేసేస్తున్నానండి. పోపులో పచ్చడి వేయకూడదండి, పచ్చట్లోనే పోపు వేయాలి. ఆల్రెడీ మగ్గిపోయింది కదండి, చల్లారి పెట్టాం కదా, అప్పుడే పచ్చడి ఎర్రగా ఉంటుంది. పోపులో పచ్చడి వేసామంటే బ్లాక్ వచ్చేస్తుందండి, మరి కలర్ఫుల్గా అయితే పచ్చడి ఉండదండి. అందుకే పోపు ఏగిన తర్వాత నేనైతే పచ్చట్లో వేసేసి పైకి కిందకి బాగా ఇలా రుద్దుతూ పచ్చడిని అయితే రఫ్ చేస్తూ పచ్చడికి అయితే ఆయిల్ అయితే పట్టించేసాను. చూసారు కదండి, ఎంతో టేస్టీగా దబ్బకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పచ్చడి ఈ విధంగా పెట్టారంటే ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి. అలాగే రైస్లో కూడా మజ్జిగన్నం వేసుకున్నప్పుడు కొద్దిగా నంజు పెట్టుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఒక కంటైనర్ తీసుకున్నానండి, గాజు కంటైనర్ తీసుకున్నాను. నాకైతే ఈ కంటైనర్ పచ్చడి అయితే అవుతుందండి ఒక కాయను. చూస్తారు కదా, నేనైతే చక్కగా తుడిసేసిన గాజు కంటైనర్ తీసుకుని దాంట్లో పచ్చడి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టిన చాలా కాలం ఉంటుందండి. ఎందుకంటే పచ్చడి తేనె కలర్లో అయితే మగ్గిపోయింది చూశారు కదా. ఇలా బయట ఉంచేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు బూజు రావడం అలాంటివి ఏమీ జరగవు. ఎప్పుడు కూడా ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేలాగా చూసుకోండి, సరిపోతుంది. నేనైతే స్టోర్ చేసిన పచ్చడిని పక్కన పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.